ఒకళ్ళలో సంగీత యోని శ్యామా శ్యామల, శ్యామల ఉపాసన చేస్తారు. దశమహావిద్యలోని కూడా వస్తుంది. వానిలో ఈ అమ్మ వస్తుంది, శ్యామల. ఈ శ్యామల చాలా గొప్పదైనటువంటి దేవత. అమ్మవారి సేనాపతికే ఇంత ఉంటే ఉపాసనలో ఇక మరి అమ్మవారు ఎంతటి గొప్పది. శ్యామల మంత్రనాయిక శ్యామలోపాసన చేస్తారు కదా, రాజశ్యామల యాగాలు ఇవి చేస్తారే. ఈ మంత్రిని వీళ్ళలో గొప్పదన్నమాట ఈమె. మంత్రనాయిక, మంత్రిని, సచివేశాని, ప్రధానేశ, కుశప్రియ, వీణావతి, వైణికి, ముద్రిణి, ప్రియకప్రియ, నీపప్రియ, కదంబవేశ్య, కదంబవనవాసిని, సదామాల. వీళ్ళు చాలా ముఖ్యమైనటువంటి దేవతలుగా మనకు దర్శనమిస్తారు. వీళ్ళందరినీ కూడా శ్రీచక్ర ఉపాసనలు లలితా పరమేశ్వరి అమ్మవారుగా భావన చెందుతారు. ఇది మంత్రులలో శ్యామల అమ్మవారు, సేనానులలో వారాహి అని పేరు కలిగినటువంటి ఒక అమ్మ కూడా ఉంటుంది. ఈమెను ప్రత్యేకించి చేస్తారు వారాహి పూజ. అసలు ఈ సేనానులు ఎంతమంది అంటే 12 మంది సేనానులు. అమ్మవారి యొక్క మంత్రినులు ఎంతమంది అంటే 16 మంది మంత్రులతో, 12 మంది సేనా నాయకులతో, సేనానులతో అమ్మవారు ఉంటుంది. వీళ్ళు సామాన్యమైనటువంటి వ్యక్తులు కాదు. ఈ 12 మంది పేర్లు వింటేనే పుణ్యం. వాళ్లే మహాతల్లు పంచమి, దండనాథ, సంకేత, సమయేశ్వరి, సమయ సంకేత, వారాహి, ఈమె సేనా నాయకురాలు. పోత్రిణి, శివ, వార్తాళి, మహాసేనాని, ఆజ్ఞాచక్రేశ్వరి, అలిందిని, ఈ పేర్లు కలిగినటువంటి మహనీయులైనటువంటి దివ్యశక్తివంతులైనటువంటి అమ్మవారి యొక్క సేనలో మనకు పనిచేస్తూ ఉంటారు. అమ్మవారి యొక్క దివ్యమైనటువంటి ఆ నివసించేటువంటి ఆ శ్రీచక్రాన్నే, ఆ బిందు స్థానం ఉన్నదే, ఆ స్థానాన్ని కొందరు నిరంతరమైనటువంటి ఈ చక్రమే మహానగరం అని కూడా అంటారు. శ్రీమన్నగరం, శ్రీమన్నగర నాయిక అని లలితా సహస్రనామంలో అమ్మవారిని చక్కగా వర్ణించడం జరుగుతుంది. భండాసురుడు మొదలైనటువంటి రాక్షసులను సంహరించిన తరువాత జగన్మాత యొక్క దివ్య ఉపాసన ఇదంతా చాలా ముఖ్యమైనటువంటి శక్తులు ఇవి. ఇవి వినటం చేతనే ఆశ్చర్యం, ఆనందం, ఇంత వైభవమా అనిపిస్తుంది. దీనిని శాక్తేయ ఉపాసనలు అంటారు. శ్రీమన్నగర నాయిక పుణ్యమైనటువంటి అమ్మవారి యొక్క దివ్యనామాలలో మనకు గోచరమవుతుంది. సర్వలోకములకు ఆధారమైనటువంటిదిగా, సర్వదేవతలకు నివాసమైనటువంటిదిగా ఆ మేరు పర్వతం మధ్యలో ఉండేటువంటి శిఖరం మీద ఈ శ్రీమన్నగరం, దీని పేరే బిందుస్థానం.
మేరు అంటారు. శ్రీచక్రాన్ని కూడా కొందరు మహామేరువు నిరంతరం నిర్మిస్తారు. దీని పేరే శ్రీమన్నగరం, శ్రీమన్నగర నాయిక. శ్రీమన్నగరమన్ ఆ నగరంలో ఆ నాయిక ఆమె. ఈ దివ్యమైనటువంటి మేరు పర్వత మధ్యలో ఉండేటువంటి శిఖరము మీద శ్రీమన్నగరం ఉంటుంది. దీన్ని దేవశిల్పి మయుడు నిర్మించాడు. ఈ పుణ్యమైన మహోన్నతమైనటువంటి అద్భుతమైనటువంటి ఈ నగరం 25 ప్రాకారాలతో ఉంటుంది అని దేవీ భాగవతంలో మనకు తెలియజేయటం జరుగుతుంది. ఈ మహానగరం ఆ దివ్యమైనటువంటి తేజోమయమైనటువంటి అమ్మ యొక్క దివ్య నివాసం మహోన్నతమై సర్వశక్తి సమన్వితమై ప్రకాశించే తేజోమయమైనటువంటి దీని పేరే 25 ప్రాకారాలతో ప్రకాశించే అద్భుతమైనటువంటి నగరం ఇది. ఈ 25 ప్రాకారాలు ఏమిటి? ఇనుము, కంచు, రాగి, సీసం, ఇత్తడి, పంచలోహశాల, వెండి, బంగారం, పుష్యరాగం, పద్మరాగం, గోమేధికం, వజ్రం, వైఢూర్యం, ఇంద్రనీలం, ముత్యం, మకరం, విద్రుమం, మాణిక్యం, సహస్రస్తంభ మండపం, మనశ్శాల, బుద్ధిశాల, హంకారశాల, సూర్యబింబశాల, చంద్రబింబశాల, శృంగారశాల, ఈ వీటికి సంబంధించినటువంటి విశేషములు ఉంటాయి. ఇవి ఆ దివ్య మహోన్నతమైనటువంటి అమ్మవారి యొక్క మహానగరాలు. ఆ మహానగరాలలో ఆ శిఖరం మీద 25 ప్రాకారాలు అన్నమాట. ఇప్పుడు చెప్పింది మొత్తం 25. ఈ 25 ప్రాకారాలు అమ్మవారివి.